పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో అర్ధరాత్రి ముగ్గురు యువకులపై కత్తులతో దాడి జరిగింది. పాత కక్షల నేపథ్యంలో జరిగిన ఘటన నేపథ్యంలో వినాయక చవితి వేడుకల్లో నిమగ్నమైన వడవల్లికి చెందిన ముగ్గురు యువకులపై దాడి జరిగింది. దాడి చేసిన వ్యక్తులు మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో నివసిస్తున్న యువకులుగా గుర్తించారు. చిన్న వివాదం చిరికి చిరికి గాలివాన్లా మారి పెద్దగా మారింది. తీవ్ర గాయాలైన కరాటే వెంకటేష్, పూర్ణ, రాజమంచి పవన్ కళ్యాణ్ కు సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చికిత్సను అందించారు. ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన చికిత్స కోసం గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. తమపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆందోళన చేశారు. మరి క్షతగాత్రుల తరపు బంధువులు. దాడి చేసిన వారిలో ఒకరి బైక్ ని తగలబెట్టారు ఆందోళనకారులు. పరిస్థితి ప్రస్తుతం ఉద్రిక్తంగా మారడంతో రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెల్లాచెదురు చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు పోలీసులు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు పోలీసులు.
తిక్కలు తిక్కలుగా మాట్లాడితే ఊరుకోము మేము. సర్టిఫికెట్లు ఉన్నాయి. మేము ఎల్ఎల్బి. మీరు ఎత్తాలా? మళ్ళా మీరు ఊరుకుంటే మేము అసలు ఊరుకోము. ఇప్పుడు.